Hi views, ఇది ఏ ఒక్క ముస్లింని బాధ పెడతానికో ఏ ఒక్క క్రైస్తవుని క్వశ్చన్ చేయడానికో కాదండి. It's purely Hindu దేవాలయాలలో పూజారులుగా ఉన్నటువంటి వాళ్ళ బాగు కోసం, హిందువులు గుడుల్లో వేసే కానుకలకు సంబంధించి ఒక అకౌంటబిలిటీ ఉండాలి, ఆ వేసే విరాళాలకు సంబంధించి కానుకలకు సంబంధించి న్యాయం చేకూరనేది నా యొక్క ఇంటెన్షన్. కర్ణాటకలో చిక్కమంగళూరులో కోదండరాముడి దేవాలయం ఉంది. అక్కడ హిరేమగళూరు కన్నన్ అని చెప్పేసి ఒక పూజారి ఉన్నాడు. అతనికి చిక్కమంగళూరు జిల్లా యంత్రాంగం నుంచి ఒక నోటీస్ వచ్చింది. ఏంటని చూస్తే 4,74,000 నువ్వు కట్టాలయ్యా ప్రభుత్వానికి అని ఉంది. నేనెందుకు కట్టాలి? నేను ఒక చిన్న గుడిలో పూజారిని, నా రాముడికి సేవలు చేసుకుంటూ ఉన్నా అన్నారు. అదే విషయం మరి గత 10 సంవత్సరాలుగా దేవాలయం మీద సరైన ఆదాయం రావట్లా, విరాళాలు కానుకలు అన్నవి అనుకున్న వేళ రావట్లా. దాంతో నీకు నెల నెల 4,500 రూపాయలు చెల్లిస్తున్నారు కదా, దానిని 10 సంవత్సరాలు మొత్తం లెక్క తీస్తే 4,74,000 అని తేలింది. అదంతా ప్రభుత్వానికి రిటర్న్ చేయ అన్నారు. ఒక్కసారిగా ఉలిక్కిపడింది దేశం. కర్ణాటకలో ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్, ముఖ్యమంత్రి సిద్ధరామయ్య. ఆయన పేరులోనే రామయ్య ఉంది తప్ప ఆయన మనసులో రాముడు లేడు, ఆయన పూజించే విధానం కూడా రాముడు లేనట్టుగా ఉన్నాడు. అందుకే ఆ రామయ్య గుడిలో పూజ చేస్తున్నటువంటి ఈ పూజారికి సంబంధించి ఈ కన్నానికి ఆ రకంగా కోలుకోలేని షాక్ ఇచ్చారు. ఇప్పుడు నేను ప్రాక్టికల్గా అడుగుతూ ఉన్నా, మన దేశంలో ముఖ్యంగా మన తెలుగు ప్రాంతాల్లో, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ వద్ద చర్చిల్లో భక్తులు వేసే కానుకలో విరాళాలు ఏవో ఒకటి ఉంటాయి కదా, ఒక్కట కూడా ప్రభుత్వం తీసుకోదు, ప్రభుత్వం దాని జోలికి కూడా పోదు. కానీ ఆ చర్చి పాస్టర్గా మాత్రం మనం కట్టే పన్నుల ద్వారా వచ్చే డబ్బుతో వాళ్ళకి నెల నెల ఎంతో జీతం అనాలో దాన్ని గౌరవభృతి అనాలో మీ ఇష్టం, నెల నెల ఒకటి డబ్బులు ఇస్తారు. అందులో గుడిలో వేసే విరాళాలు కూడా ఉండొచ్చు, ఓకేనా, వాళ్ళకి ఇస్తారు. నెక్స్ట్ ఈ మసీదుల్లో ఉంటారు కదా ఇమాంలో ఏదో అంటారు వాళ్ళని, వాళ్ళకు కూడా నెల నెల కొంత అమౌంట్ అనేది ఇస్తున్నారు, గౌరవభృతి అన్నట్టు వేతనం అన్నట్టు సమ్మది. ఇదే విషయాన్ని చాలామంది కూడా మెన్షన్ చేశారు. దేవాలయాలకు వచ్చే విరాళాలు కానీ ఆదాయానికి సంబంధించి కానీ మొత్తం ప్రభుత్వం లెక్కలు చూసుకుంటూ దేవాదాయ శాఖ మంత్రి అని చెప్పేసి ఒక మంత్రిని కూడా కేటాయిస్తూ ఓ డిపార్ట్మెంట్నే ఉంచి నెల నెల ఎంత తీసుకోవాలి ఏంటని చెప్పేసి అంటూ ఉన్నారే. మరి పూజారులకు వచ్చేసి ఇవ్వాలి అంటే ఆ గుడుల మీద వచ్చే ఆదాయంతో మీకు ఇస్తామని చెప్పేసి అంటున్నారే. మరి మీకు ఏ అర్హత ఉందని పాస్టర్లకి ఈ మసీదుల్లో ఉన్నటువంటి వాళ్ళకి మీరు ఇస్తున్నారు? ఎవరు ఇమ్మన్నారు మిమ్మల్ని? మీ దిక్కుమాలిన రాజకీయం కోసం వాళ్ళు ఇండిపెండెంట్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు, వాళ్ళ మతానికి సంబంధించి ఏవో కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నారు, వచ్చే డబ్బులతో వాళ్ళు బతికేస్తారు. వాళ్ళకి ఆల్రెడీ ప్రజలు ఇస్తూనే ఉంటారు ఎంతో కొంత. ఇక్కడ గుడుల్లో వచ్చేసి వాళ్ళకి ఎక్కడన్నా హారత పల్లెం ఉంటే అందులో వేస్తున్నారా బాబు అనుకుంటే రాసి ఉంటాయి అక్కడ. హారతి పళ్ళెంలో ఏమయ్యొద్దు, కానుకలన్నీ కూడా హుండీల్లో వేయాలి, హుండీల్లో వేయాలని. కానుకలు హుండీల్లో వేయాలని మీరే చెప్తారు. మళ్ళీ గుడికి ఆదాయం రాకపోతే రాలేదయ్యా ఈసారి నీకు డబ్బులు ఇవ్వలేమయ్యా అని అంటారు. ఇందాక అన్నానే ఈ హిరేమగళూరు కన్నన్ అని చెప్పేసి పాపం ఆయనకి 10 సంవత్సరాల క్రితం అట 10,000 రూపాయలు ఇచ్చేవాళ్ళట నెలకి. 10 సంవత్సరాల నుంచి అట 400 ఇస్తున్నారు. ఇప్పుడట అది కూడా ఇవ్వరట. దానికి తోడు ఈ 10 సంవత్సరాలు ఇచ్చింది కూడా ఏదన్నా రిటర్న్ ఇవ్వాలట. ఏంటండి అసలు ఇది? భారతదేశం లేదంటే ఏ దేశం అసలు ఇది? హిందుస్థానా లేకపోతే ఏంటి ఇది? సీరియస్, నాకు చాలా బాధేస్తుంది. నేను మరలా చెప్తున్నా, నేను ఇతర మతస్థులు ఎవరు కూడా క్వశ్చన్ చేయటం, క్వశ్చన్ చేస్తుంది, గల్లాపటి నిలదీస్తుంది మన రాజకీయ నాయకుల్ని. ఎవరు ఓట్ల కోసం ఎవరి నోటికాడ కూడు లాగేస్తున్నావు స్వామి? లేదన్నప్పుడు ఎవరి నోటికాడ కూడు లాగట్లేదురా, మీరు కట్టే పన్నుల డబ్బులు వాళ్ళకి ఇస్తున్నారంటే, మరి దేవాలయాలలో ధూపదీప నైవేద్యాలకు సంబంధించి దేవుడికి నిత్యం దీపారాధన చేసుకుంటూ అక్కడ ఉండి మంచి పనులు చేస్తున్నటువంటి ఆ పూజారుల విషయంలో మాత్రం ఎందుకయ్యా స్వామి వాళ్ళు నెలకి ఇంత ఇవ్వాలని కూడా ఇవ్వకుండా మరి వాళ్ళు నోట్లో మట్టి ఎందుకు కొడతారు అసలు? వాళ్ళు ఎందుకు అసలు ఆ రకంగా బాధపడతారు? ఇప్పటికే పూజారులు అంటే పిల్లలు అసలు ఎవరు ఇవ్వట్లా, అటువంటిది ఇక పూజలు అంటే బతకూడదు అన్నట్టు, గుళ్ళకి తాళాలన్నట్టు సిగ్గుపడుతున్నానండి నిజంగా. మన వ్యవస్థ ఎంత దరిద్రంగా ఉందో చూడండి. సో ఇక మీదట నన్ను అడిగితే పెద్ద పెద్ద గుడులంటే అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా జీతాలు అవన్నీ ఒక లెక్క ఉంటాయి, నో డౌట్, పెద్ద పెద్ద గుళ్ళు. సో అప్పుడు మీరు కానుకలు హుండీలో వేయండి. బట్ హార్ట్ఫుల్గా చెప్తున్న మాట, చిన్న చిన్న గుడులు కనుక వెళ్తే కానుకలు హుండీల్లో వేయకండి. ఆ పూజారి యొక్క హారత పల్లెం ఉంటుంది కదా, అందులో వేయండి, ఏం పర్లా. మరి బల్క్ ఏమంటారంటే ఆ దేవుడికి మొక్కుని హుండీల్లో వేయండిలే, కానీ చిన్న చిన్న అమౌంట్లు అనుకుంటే మనస్ఫూర్తిగా దేవుడికి అనుకొని, స్వామి నీ దాసుడు నీకు నాకు మధ్య అనుసంధానకర్త ఉన్నటువంటి ఈ పూజారికి ఆ డబ్బులు ఇస్తానని చెప్పేసి ఆయనకి ఇవ్వండి, ఏం పర్లా. It's sincere request.